మారుతున్న పరిస్థితుల దృష్ట్యా డ్రగ్స్ మత్తు పదార్థాలకు బానిస కాకుండా ఉండాలని పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ మమతా రాణి తెలిపారు. ఈ నేపథ్యంలో యువత ప్రజలకు పలు సూచనలు చేశారు. ప్రతి గ్రామంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి మత్తు పదార్థాలకు దూరంగా ఉండేలా చూసుకుంటున్నామన్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే వారికి అన్ని విధాలా తోడ్పడి మెరుగైన వైద్యం అందిస్తామంటున్న మమతా రాణితో మా చిత్తూరు జిల్లా special correspondent Shivakumar face to face.
Welcome to Y K T V. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు సీజనల్ ఫీవర్స్ కావచ్చు, మత్తు పదార్థాల గురించి కావచ్చు, అవేర్నెస్ క్యాంప్స్ సంబంధించి మనం పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉన్నాం. సూపరింటెండెంట్ మమతారాణి మేడం గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో ఇప్పుడు దాకా అవేర్నెస్ క్యాంప్స్ కానీ ఇక్కడికి వచ్చే వారి పట్ల ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ మత్తు పదార్థాలు ఎక్కువ జరుగుతుంది మేడం.
హ్మ్.
సో దానిపైన మీరు ఏదైనా స్కూల్స్కి వెళ్ళి అవేర్నెస్ క్యాంప్స్ కానీ ఏదైనా కండక్ట్ చేసేదానికి ఏదైనా పాసిబిలిటీ ఉందా?
హ్మ్. ఓకే. సో, యాక్చువల్లీ ఈ మాది అంటే ఏరియా హాస్పిటల్‌లో ఫీల్డ్ విజిట్స్ అనేవి మాకు ప్రోగ్రామ్‌లో ఆహ్, ఉండవన్నమాట. పీహెచ్‌సీ వాళ్ళకుంటాయి. బట్ స్టిల్ మాకేంటంటే వీళ్ళు కౌన్సెలింగ్‌లు అవి ఇక్కడ లోకల్‌గా వచ్చిన పేషెంట్స్‌కి చేయడం జరుగుతుంది. ఈ మత్తు పదార్థాల గురించి ఈ ఖైనీ, పొగాకు, గుట్కా ఇవన్నీ వాడకూడదు అనేసేసి మొన్న డెంటల్ ఆహ్, డిపార్ట్మెంట్‌కి సంబంధించిన అవేర్‌నెస్ క్యాంప్స్ అంతా చేస్తున్నాం ఇక్కడ.
యా
ఆహ్, ఇప్పుడైతే హ్మ్, స్కూల్ పిల్లలు ఉండే చోటు కూడా చిన్న చిన్న షాప్స్‌లో కూడా చాక్లెట్స్ కూడా మత్తు పదార్థాలు పెట్టి అమ్ముతున్నారని వింటున్నాము. దానివల్ల వాళ్ళు అడిక్ట్ అయిపోతున్నారు. చాక్లెట్ బావుంటుంది అనే ఫీలింగ్‌తో నెక్స్ట్ డే కూడా ఆ చాక్లెట్ తినడం వాళ్ళకి తెలీదు అది మత్తు అనేసి. సో, ఇలాంటివి మామూలు సిగరెట్స్, సిగరెట్స్ మామూలు స్మోకింగ్ కాకుండా దాంట్లోనే కూడా మత్తు పదార్థం పెట్టి స్మోక్ చేయడం. కాలేజ్ ఆహ్, పరిసర ప్రాంతాలు.
యా క్యాంపసెస్లో కానీ.
సో, ఇలాంటివన్నీ కూడా మనము గ్రహించి పిల్లలకి ముందుగానే మనము ఎడ్యుకేట్ చేసినట్లయితే ఇలాంటి వాటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. టీనేజ్‌కి వచ్చినప్పుడే పేరెంట్సే ఫస్ట్ ఆహ్, గురువు కాబట్టి పేరెంట్సే ఫస్ట్ ఎడ్యుకేట్ చేయాలి. అండ్ విజిలెన్స్ కూడా ఉండాలి. ఈ విషయంలో ఖచ్చితంగా ఒక విజిలెన్స్ ఉండాలి. Because ఇలాంటివి పాశ్చాత్య దేశాల నుంచి మనం తెచ్చుకున్నటువంటి నాగరికత ఇది. పాశ్చాత్య దేశాల్లో చాలా ఎక్కువగా ఈ డ్రగ్స్ అనేది చాలా కామన్ అయిపోయింది, పిల్లలు డ్రగ్స్ తీసుకోవడం అనేది. సో, మన దేశంలో మరి మన సంస్కృతికి ఇది చాలా విరుద్ధమైనటువంటిది. కాబట్టి మనమందరం కూడా ఇప్పుడు అప్రమత్తమై ఉన్నట్లయితే మన నెక్స్ట్ యువతరాన్ని మనం కాపాడుకున్న వాళ్ళము. అంటే నా పిడియాట్రిషియన్ చిన్న చిన్న పిల్లలు వస్తారు. నేనైతే ఈ ఆహ్, బేకరీ ఐటెమ్స్ తినకూడదని, నెక్స్ట్ ఈ కుర్కురేస్ ఇవి ఉంటాయి కదా! లేస్ అలాంటివి పెట్టొద్దు అనేసి హోమ్ మేడ్ ఫుడ్ వండి పెట్టమని చెప్తాను. ఆల్వేస్ they prefer Cerelac అలాంటివి ఏనా అంటే రెడీమేడ్ ప్రాసెస్డ్ ఫుడ్ పెట్టడానికి ఇష్టపడుతుంటారు. They think that is high grade society అనుకుంటారు. నో, లైక్ మీరు ఇంట్లో చేసిన నవధాన్యాలతో చేసి పెట్టండి అని నేను పేరెంట్స్‌కి చెప్తుంటాను. సో, మత్తు పదార్థం కాకపోయినా అట్లీస్ట్ ఈ జంక్ ఫుడ్స్ గురించి అయితే నేను చెప్తుంటాను నా దగ్గరికి వచ్చే పేరెంట్స్కి.
ఆ, ఓకే మేడం, చూసుకున్నట్లయితే సీజనల్ ఫీవర్స్ కావచ్చు, సీజనల్ వ్యాధులు ఎక్కువైపోతున్నాయి మేడం. సో దీనికి సంబంధించి ఏదైనా ప్రత్యేకమైనటువంటి ఇక్కడికి వచ్చే వారికి ఇంటిమేషన్ చేయడం కానీ ఏదైనా చేస్తాను?
ఎస్ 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 డెఫినెట్గా. Because ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడితే ఆటోమేటిక్గా దోమలు, ఈగలు ఇవన్నీ పెరుగుతాయి. సో దోమల వల్ల మనకి టైఫాయిడ్, దోమల వల్ల మనకి మలేరియా అండ్ డెంగ్యూ ఫీవర్స్ కామన్గా వస్తాయి. ఇప్పుడు డెంగ్యూ ఫీవర్ సీజన్ కూడా నడుస్తుంది. చాలా మందికి ఫీవర్తో పాటు ప్లేట్లెట్స్ డౌన్ అయిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోమని చెప్తాం. అండ్ ఈగల వల్ల టైఫాయిడ్ అలాంటి ఫీవర్స్ వస్తున్నాయి. మోస్ట్లీ ఎక్కువ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి కాఫ్ కోల్డ్ వల్ల. ఎప్పుడైతే మనం కరోనా టైంలో జాగ్రత్తలు తీసుకున్నామో, ముక్కు నోరు టచ్ చేయకూడదు, హ్యాండ్ వాష్ చేయాలి, ఇది అన్ని వైరస్లకి వర్తిస్తుంది.
యా.
సో మనము యూజువల్గా మామూలుగా కూడా అలాంటి ఇవి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే, మాస్క్ వేసుకోవడం కానీ, చేతులు కాళ్ళు కడుపు చేతులు కడుక్కోవడము, నెక్స్ట్ ముక్కు నోరు టచ్ చేయకుండా ఉండడం, ఇవి చేస్తే రిపీటెడ్గా వైరల్ ఫీవర్స్ రాకుండా ఉంటాయి. పిల్లలకి ఎస్పెషల్లీ ఇది అలవాటు చేయాల్సిన అవసరం.
ఓకే మేడం, అంటే మన హాస్పిటల్లో ఇంకా ఇది ఉంటే బాగుండు అని చెప్పేదానికి ఏమైనా కావాల్సి వస్తుందా మేడం? రిక్వైర్మెంట్ ఏదైనా ఉన్నాయా ఇక్కడ?
మన హాస్పిటల్లో లైక్ అన్నీ బాగున్నాయి. ఇంకా కొంతమంది స్పెషలిస్టులు, రేడియాలజిస్ట్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది ఒక్కోసారి. నెక్స్ట్ మంది తొందరగా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అవుతే బాగుంటుందని నా కల. Because బాగుంటుంది, పలమనేరు సెంటర్లో ఉంది, చిత్తూరు కొత్త చిత్తూరు డిస్ట్రిక్ట్లో. సో దానికి గాను ఎమ్మెల్యే గారితో మేము విన్నవించుకున్నాము. సార్ అయితే దాని గురించి తీవ్రంగా కృషి చేస్తున్నారు. అతి త్వరలోనే మనము ఆ శుభవార్త కూడా వింటాము అనిపిస్తుంది.
ఓకే మేడం, మా YK TV ఆధ్వర్యంలో మీరు ఆ, ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే విలేజెస్ గురించి వచ్చేవారికి కావచ్చు, స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, వారికి అంటే మీ తరపున ఎట్లా మీరు ఫీల్డ్ విజిట్ చేయలేరు కాబట్టి ఈ ఛానల్ తరపున మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అదే సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండమని చెప్తున్నాము. దోమల బారి నుంచి కాపాడుకోండి, చుట్టుపక్కల నిల్వ నీరు లేకుండా చూసుకోమని. నెక్స్ట్ తినే ఆహారము మరి అప్పుడే ఫ్రెష్గా వండినది, వేడిగా ఉన్నది తినడం మంచిది. హోటల్స్ ఫుడ్ అవాయిడ్ చేయండి, మ్యాక్సిమం హోటల్లోంచి తెచ్చుకునేది అవాయిడ్ చేసుకుంటే మంచిది. పిల్లల్ని క్రమశిక్షణగా పెంచండి, స్కూల్కి పంపివ్వండి, వాళ్ళకి వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఫోన్ ప్రభావం వల్ల, సోషల్ మీడియా ప్రభావం వల్ల వాళ్ళు పెడదారి పట్టే అవకాశం చాలా ఉంది.
టెక్నాలజీ.
వాళ్ళ మనసులో ఏం జరుగుతుంది అనేది మనం కనిపెట్టలేం పేరెంట్స్గా. కాబట్టి ఫ్రెండ్లీగా ఉండండి, పిల్లల్ని దండించొద్దు, కొట్టద్దు. ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళతో ప్రతి ఒక్కటి డిస్కస్ చేయండి. వాళ్ళు ఫ్రీగా మీతో మాట్లాడగలిగి ఉండాలి. ఏ పిల్లలు అయితే ఫ్రీగా వాళ్ళతో ఫ్రెండ్కి ఏవైతే చెప్పుకుంటారో అలాగ పేరెంట్స్తో చెప్పగలిగి ఉంటే that is the good parenting.
Okay madam గారి మాటలు అయితే దీనికి సంబంధించి సీజనల్ ఫీవర్స్ కావచ్చు, ఈ మత్తుకు సంబంధించి కావచ్చు, కొంచెం అవేర్నెస్ కలిగించి ఏదైతే జంక్ ఫుడ్స్ కానీ ఆ బయట ఫుడ్స్ కానీ పిల్లలకి అలవాటు చేయకుండా చూసుకోవాలని చెప్పడం జరిగింది. సో కెమెరామెన్ జయచంద్రతో శివకుమార్, YK TV, Chittoor డిస్టిక్.